మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపం ముగ్గుల పోటీలు. మెట్టుపల్లి ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన సింగిరెడ్డి వాసంతి నిరంజన్ రెడ్డి. సంక్రాంతి సంబరాలలో భాగంగా కౌన్సిలర్ కంచె రవి ఆధ్వర్యంలో 6వ వార్డులో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు ఉత్సాహంగా పోటీలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేసి అలరించారు. ఇట్టి ముగ్గుల ఎంపికకు మాజీ కౌన్సిలర్ నందిమల్ల శారద న్యాయనిర్ణేతగా వ్యవహరించారు. మొదటి బహుమతి 2000 రూపాయలు నందు అందుకోగా, రెండవ బహుమతి సంధ్య 1000 రూపాయలు, మూడవ బహుమతి కృష్ణవేణి 500 అందుకోగా, నాలుగవ బహుమతి స్వాతి 300, స్పెషల్ క్యాన్సులేషన్ బహుమతి పుష్పలత 500 గెలుచుకున్నారు. పోటీలో పాల్గొన్న వారందరికీ ముఖ్య అతిథిగా పాల్గొన్న సింగిరెడ్డి వాసంతి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం సింగిరెడ్డి వాసంతి మాట్లాడుతూ ఐకమత్యంతో కలిసిమెలసి ముగ్గుల పోటీలు నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. నిర్వాహకులు గౌరవ వాసంతిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, కంచె రవి, నందిమల్ల శారద, కవితా నాయక్, ముద్దుసార్ శివలక్ష్మణ్, నిర్వాహకులు సూగురు చెన్నయ్య, దుళ్ల రాములు, రంగం వంశీ, రమేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
పోనీ పోనీ ఉండండి ఉండండి.
పండుగ అంటేనే అందరం కలుసుకోవడం కాబట్టి ఈ అందరినీ కలిగి కారమైన కైసరయ్య గారికి ఘనంగా సన్మానం. ధన్యవాదాలు.
కింద వెళ్ళమ్మా. Right right madam.
అంటే ఈరోజు భోగి, రేపు మనం పుల్గం పండుగ అంటాం. వాళ్ళు పొంగల్ అంటారు కానీ మనం పుల్గం పండుగనే మనకు. తర్వాత వాళ్ళు కనుమ అంటారు కానీ మనం ముక్కల పండుగ. అందరికీ పండుగ శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు రవి చేసింది చాలా మంచి పని. ఈసారి ఫస్ట్ టైం అంట ఈ గడ్డల ఈ ముగ్గుల పోటీ పెట్టడం. ఇప్పుడు అనుభవం వచ్చింది కాబట్టి ఈ అనుభవంతోనే ప్రతి సంవత్సరం రవి ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి మంచిగా ఇట్లా పోటీ పెడతాడని నేను ఆశిస్తున్నా. మా సహకారం కూడా చాలా ఉంటుంది. అయితే ఏంటంటే ఇది ముగ్గుల పోటీ పెట్టాలంటే వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒకటి సెలవు రోజే పెట్టాలంట, అందుకనే పండుగ రోజు పెట్టిండు. లేకుంటే ముందు రోజు పెట్టింటే ఇంకా బాగుండేది, మీకు కూడా ఇంత హడావుడి కాకపోయేది. కాకపోతే ఇంకా మీరందరు పనులకు పోయేటోళ్ళు కాబట్టి.